Hello everyone, welcome to Deepuz Kitchen. ఎప్పుడు తినే మసాలా వడలు, గారెలు బోర్ కొడితే ఇలా ఒకసారి తంజావూరులో చాలా చాలా ఫేమస్ అయిన tavala vadai ట్రై చేయండి. చాలా రకాల పప్పులు వేసి చేయడం వలన హెల్దీగా, పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందుకోసం ముందుగా బౌల్లోకి పావు కప్పు వరకు పచ్చి బియ్యం, నార్మల్ రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. కావాలంటే ఉప్పుడు బియ్యం అయినా తీసుకోవచ్చు. పావు కప్పు కందిపప్పు, అలాగే పావు కప్పు వరకు పచ్చిశనగపప్పును వేసుకుంటున్నాను. పావు కప్పు మినపప్పు తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే పొట్టు మినపప్పు అయినా కూడా తీసుకోవచ్చు. ఇంకా టేస్టీగా, ఇంకా హెల్దీగా ఉంటుంది. ఓ 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని తీసేసుకోవాలి. తరువాత నీళ్ళను వేసేసుకొని మినిమము 2 గంటల పాటు మనమైతే సోక్ చేసుకోవాలి. ఇదే నీళ్ళల్లో కారానికి సరిపడా ఓ 4 నుంచి 5 ఎండుమిర్చీలని యాడ్ చేసేసుకొని నీటితో పాటు సోక్ అవనివ్వాలన్నమాట. మరో బౌల్లోకి పావు కప్పు అంతా పెసరపప్పును తీసుకోవాలి. దీన్ని కూడా ఓ 2 సార్లు వాష్ చేసేసుకొని నీళ్లు పోసేసుకొని 2 గంటల పాటు సోక్ అవనివ్వాలన్నమాట. పెసరపప్పుని మనము వడపిండితో పాటు గ్రైండ్ చేయమన్నమాట. అందుకే ఇలాగా సపరేట్గా అయితే నానబెట్టేసుకుంటున్నాము. పక్కన ఉంచేసుకుందాం. చూసేద్దాం. ఇప్పుడు మన పప్పు అయితే నానిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా అయితే నానిపోయింది. నీళ్ళని పూర్తిగా వడగట్టేయాలి. వడగట్టేసిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. అస్సలు నీళ్ళు ఉండకుండా చూసుకోవాలన్నమాట. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా మసాలా వడల కోసం మనం పిండిని ఎలాగైతే రుబ్బుకుంటామో అలాగా కొంచెము బరకగా ఉండేలాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. దీన్ని మనం వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, బరక బరకగా, ఇది పర్ఫెక్ట్. మనము పెసరపప్పు నానబెట్టి ఉంచుకున్నాం కదా, నీళ్ళని పూర్తిగా డ్రైన్ చేసేసి తరువాత మాత్రమే ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు తురిమినా లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. అలాగే ఓ చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు కప్పు వరకు కొత్తిమీర, అలాగే పావు కప్పు వరకు కరివేపాకుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత కలిపి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 2 చిటికెళ్ళంతా ఇంగువను వేసుకోవాలి. ఇంగువను కావాలంటే మీరు పోపులో అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓ టేబుల్ స్పూన్ నూనెలో ఆవాలను వేసి చిటపట్లాడిన తర్వాత ఇక్కడ వేడివేడిగా యాడ్ చేసేస్తున్నాను. ఇదే ఈ వడలో స్పెషల్ అనమాట. కొబ్బరి అలాగే ఈ పోపు చాలా చాలా స్పెషల్ టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే ఇంగువ కొబ్బరిని కూడా ఆయిల్లో వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఓసారి అన్నిటినీ బాగా చేతులతో ఇలా కలిపేసుకొని తీసుకోవాలి. టేస్ట్ చేసుకొని ఉప్పును అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ పిండిని మనము ఒక గంట పాటు పక్కన ఉంచేసైనా కూడా వడలు వేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే అలాగే వేస్తాను, నేను ఇన్స్టెంట్గానే వేస్తున్నాను. అయినా కూడా చాలా చాలా బాగా వస్తాయి. ఇలా బటర్ పేపర్ కానీ లేదా పాలిథిన్ కానీ తీసుకొని కొంచెం ఆయిల్ రాసేసుకొని చిన్న ఉండ తీసుకొని ఇలాగ మనము వడల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. మీరు చేత్తో మసాలా వడలాగా వేసేసుకున్నా కూడా మరేం పర్లేదన్నమాట. ఇలా వేసుకోవడం వలన మనకి ఈవెన్ సైజ్ అయితే వస్తుంది అండ్ షేప్ కూడా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు వేడి వేడి నూనెలో అయితే వేసేద్దాము. నూనె మనకి మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఈ వడల్ని మనము కుక్ చేసుకోవాలి. అన్ని పప్పులు బియ్యము ఉన్నాయి కాబట్టి మనం కాస్త నిదానంగా కుక్ చేసుకుంటేనే లోపల వరకు ఉడికి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇలాగా అటు ఇటు తిప్పేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ అండ్ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఓసారి ట్రై చేసి చూడండి. ఈ వడలు చల్లారిన తర్వాత తిన్నా కూడా ఎంతో ఎంతో కమ్మగా భలే రుచిగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ అయిన tavala vadai రెడీ. వేడి వేడిగా ఒక మంచి మసాలా టీతో సర్వ్ చేసుకుంటే సూపర్ యమ్మీ అండ్ సూపర్ డెలిషియస్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. లోపల సాఫ్ట్గా తినే కొద్ది తినాలనిపిస్తూ చాలా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my video.